లోకేష్ గారి రెడ్ డైరీ అందరూ కాచుకొని చూస్తున్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను నా రెడ్ డైరీలో రాసుకున్న అందరినీ లాగుతాను, అండర్వేర్లపై వీళ్ళందరినీ నేను రోడ్డు మీదకి ఈడుస్తాను, తరిమి తరిమి కొట్టిస్తానని. బాగుంది, ఎందుకంటే చట్టం రాజ్యాంగం అనేది ఉంటుంది. అయినా కూడా కొత్త శిక్షణ మీరు ఇంట్రొడ్యూస్ చేయడం చాలా ఉత్సాహం వస్తున్నది. ఎందుకంటే దేశ విదేశాల్లో రకరకాల శిక్షలు ఉంటాయి, ఇస్లామిక్ కంట్రీస్లో శిక్షలు వేరుగా ఉంటాయి. ఇక్కడ రా మీరిచ్చిన ఈ శిక్ష చాలా బాగుంది, భవిష్యత్తులో ఇంకెవ్వరూ ఏ తప్పు చేయరు, ఇలాంటి శిక్ష వేస్తారు. మరి ఎక్కడ మీ ప్రభుత్వం వచ్చింది, కేంద్రంలో కూడా మీకు అనుకూల ప్రభుత్వమే వచ్చింది. మరి రెడ్ డైరీ ఏమైంది, ఎలా ఉంది, ఏం చేయబోతున్నారు? ఇప్పుడు స్వర్గంలో దేవుడు శిక్షిస్తాడు ఇది అంటే మరి ఆ రోజు ఎందుకు వాగ్దానం చేశారు? చాలామంది కాచుకున్నారండి, ఎలా ఉంటుంది రెడ్ డైరీ, ఎవరెవరు ఉన్నారు, ఏం చేయబోతున్నారు, ఏ రకంగా వాళ్ళకు రోడ్డు మీద ఈడ్చుకెళ్తూ వెళ్తారు అని. మరి మీరు ఇప్పుడు సైలెంట్గా అయిపోతే ఎట్లా? ఆ రోజు దానికి కూడా ఒక వాగ్దానంగా తీసుకోండి. నేను రాజకీయ నాయకుడిని, ఎన్నిసార్లు చెప్పాను, ఒక రెడ్ డైరీని మెయింటైన్ చేస్తున్నాను, అందులో పేర్లు రాస్తున్నాను, అధికారుల పేర్లు కూడా ఉన్నాయి, రాజకీయ నాయకుల పేర్లు ఉన్నాయి, వీ వీరిని ఎవరిని వదలను అని ఎన్నోసార్లు చెప్పారు. రెడ్ డైరీ అంటేనే మీ పేరు వస్తున్నది గూగుల్లో. అలాంటిది ఏం స్టెప్ తీసుకోబోతున్నారు, ఏ రకంగా వాళ్ళను శిక్షించబోతున్నారు? అందరూ కాచుకొని ఉన్నారు. దయచేసి కనీసం దానికి ఒక ఎక్స్ప్లెనేషన్, దేవుడు చూసుకుంటాడు, చట్టం చూసుకుంటుంది కాదు, మీరు ఏం చేయబోతున్నారు, what is your contribution the list of red diary? దయచేసి మీరు సామాన్య ప్రజలకు తెలుపుతారని ఆశిస్తున్నాను. త్వరగా మీ కార్యరూపం ఇది కార్యరూపం దాలుస్తుందని మనమందరం ఆశిస్తున్నాము.